ఈ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్. అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్న auto వచ్చేసి ఇది Mahindra ALFA Auto అన్నమాట. మోడల్ వచ్చేసి 2019 మోడల్. సో మనకి BS4 engine ఉంది. దీనికి వచ్చేసి BS3 కాదు, BS4 engine అనమాట. అలాగే డెంటింగ్ పెయింటింగ్ అయితే ఓవరాల్గా బాగుంది. చూసుకోండి, ఇక్కడ మీకు ఫ్రంట్ బంపర్ సీలింగ్ కానీ సెట్టింగ్స్ కానీ సో ఓకే అనమాట. మనకి సీట్ల విషయాన్ని కూడా సీట్లు కూడా ఎల్లో కలర్ సీట్స్ అయితే ఉన్నాయి లోపల వచ్చేసి. అలాగే ఫ్రెండ్స్, మూడు అయితే టైర్లు అయితే బాగానే ఉన్నాయి. సో సీల్ టైర్లు ఒక 90% అయితే ఉండొచ్చు. ఇంకా సెల్ఫ్ కండిషన్ కూడా ఉంది అనమాట. ఓకే ఉంది, ఏ ప్రాబ్లం లేదు. ఎక్కడ డ్యామేజ్ కానీ ఎక్కడ ఏదైతే లేదు. మీరు చూసుకోండి. మీకు సైడ్ నుంచి కూడా చూపిస్తాను, అప్పుడు మీరు కూడా చూసుకోవచ్చు. చూసుకోండి, ఇలా ఉంది. సైడ్ నుంచి చూసామంటే మనం వెహికల్ వచ్చేసి మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఓకే ఉందన్నమాట. మీకైతే ఒకటి 10 సార్లు చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. అలాగే ఇంజిన్ కండిషన్ ఎలా ఉంది ఏం కదా అని మీరు క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్, వెహికల్ అయితే 2019 మోడల్, పేపర్లు ఆల్ ఓకే ఉన్నాయి. డెంటింగ్ పెయింటింగ్ ఓవరాల్గా బాగుంది. ఇక ప్రైజ్ విషయానికి అడ్రస్ వెహికల్ అంటే మొత్తం మీకు క్లియర్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఈ auto ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు జిల్లా కోడుమూరు మండలం, సో కోడుమూరులో ఉంటుందన్నమాట. సో అక్కడే ఉంటుంది. సో ఓనర్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి క్లియర్గా మాట్లాడొచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే వచ్చేసి ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ కాల్స్ అయితే చేయకండి. మీకు డెఫినెట్లీ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడొచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఈ auto సేల్ అయిందంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను. సేల్ కాలేదంటే రిసెప్షన్ దగ్గర అలాగే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఎంతంటే ఓనర్ వచ్చేసి 2,40,000 చెప్తున్నాడు. సో మామూలు చెప్పినంత మాత్రాన ఆ ప్రైజ్కి అయితే పోవు కదా. సో మీరు మాట్లాడండి, మీ తగ్గట్టు ప్రైజ్ చెప్పండి. ఈ ప్రైజ్ పెడితే ఇంకా దీనిలో కొన్ని డబ్బులు వేసుకుని కొత్త బండి వస్తుంది అని చెప్తారు. సో ఫ్రెండ్స్, చెప్పినంత మాత్రం ఎవరు మనం ఆ రేటుకి అయితే అమ్ముకోలేం, కొనలేం కూడా మన బండ్లు. సో ప్రైజ్ అయితే అట్లా అయిపోయినారు. సో మీరు అడగండి, మీకు ఎంతవరకు ప్రైజ్ ఉంటుందో సరిపోతుందో మీరు అడగండి. సో అది నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇక ఎలా ఉంది ఏం కథ అన్న, వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉందా లేదా ఒకసారి చూడండి అంటే నాకు వచ్చేసి ఫోటో వచ్చినాయి. అయినా కూడా గుడ్ కండిషన్ ఉంటాయి, ఎందుకంటే ఫుల్ సీలింగ్ ఉంది, అలాగే మొత్తం ఓవరాల్గా బాగుంది. చూసుకోండి, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళాక క్లియర్గా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి వెహికల్ కొనే ముందు. ఎందుకంటే మనం అంత అమౌంట్ పెడుతున్నాం కాబట్టి చెక్ చేసుకోవడం చాలా బాగుంటుంది. సో నా సజెషన్ అది. మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను నేను. మీరు వెహికల్ ఎక్కడ ఉన్నా కూడా మీకు ఫోన్ చేసి మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా ఇదే ఫ్రెండ్స్ వచ్చేసి ఓవరాల్గా. సో ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మేము మీకు డెఫినెట్లీ వద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye.